కురుక్షేత్ర యుద్ధం అసలు ఎందుకు ప్రారంభమైంది చెప్తా వినండి.
కురుక్షేత్ర యుద్ధం ఒక రోజులో ఒక కారణంతో మొదలైన యుద్ధం కాదు. ఇది ఏళ్ల తరబడి పెరిగిన అసూయ, అహంకారం, అన్యాయం కలిసి చేసిన పేలుడు. మొదటిగా పాండవులు, కౌరవులు ఇద్దరు ఒకే కుటుంబం. కానీ దుర్యోధనుడికి పాండవులంటే తీవ్రమైన ఈర్ష్య. వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటే, ప్రజలు ప్రేమిస్తే అది దుర్యోధనుడికి భరించలేని విషయం. అందుకే మాయ చేసి పాండవులు పాచికల్లో ఓడించి వాళ్ళ రాజ్యం, సంపద అన్ని లాక్కున్నాడు. అంతేకాదు, ద్రౌపదిని సభలో అవమానించాడు. అది కేవలం ఒక స్త్రీకి చేసిన అవమానం కాదు, అది ధర్మానికి చేసిన అవమానం. ఆ తర్వాత పాండవులు పదమూడు ఏళ్ళు వనవాసం చేశారు. వాళ్ళు యుద్ధం కోరలేదు, శాంతిగా బతకాలని చూశారు. యుద్ధాన్ని తప్పించడానికి కృష్ణుడు స్వయంగా శాంతి దూతగా వెళ్ళాడు. పాండవులు ఒక మాట చెప్పారు, మాకు మొత్తం రాజ్యం వద్దు, ఐదు గ్రామాలు చాలు. కానీ దుర్యోధనుడు ఏమన్నాడో తెలుసా? సూది పొడవు భూమి కూడా నేను మీకు ఇవ్వను అని అన్నాడు. అక్కడే ధర్మం అధర్మం మధ్య గీత గీసింది. దుర్యోధనుడి అహంకారం, అధికారం, మదం ధర్మాన్ని అంగీకరించలేదు. అన్యాయం సరిదిద్దే అవకాశం వచ్చినా తను తిరస్కరించాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం రాజ్యం కోసం కాదు, ప్రతీకారం కోసం కాదు, ఇది ధర్మాన్ని నిలబెట్టడానికి జరిగిన యుద్ధం. అందుకే మహాభారతం చెప్తుంది, ధర్మం కోసం నిలబడితే యుద్ధమే అయినా అది పుణ్యమే. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.